జిల్లా కలెక్టర్ మంగళవారం దుబ్బాక మండల కేంద్రంలో కేజీబీవీని సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపాల్ స్వాతి అధిక వర్షాలతో కురుస్తున్న డార్మెటరీని, అసంపూర్తిగా ఉన్న కాంపౌండ్ వాల్ను జిల్లా కలెక్టర్కి చూపించారు. ఈ సందర్భంగా అధిక వర్షాలతో కురుస్తున్న డార్మెటరీ ఉరవకుండా రిపేర్ చేయాలని ఈడబ్ల్యూఐడిసిఈని ఫోన్ ద్వారా ఆదేశించారు. అదేవిధంగా 67 లక్షలతో 2 అదనపు డార్మెటరీ రూమ్స్, విద్యుత్, ప్లంబింగ్ వర్క్స్, టాయిలెట్స్ నిర్మాణం కోసం టెండర్స్ పిలవడం జరిగిందని, త్వరలోనే ఆ పనులు పూర్తి చేస్తామన్నారు. కాంపౌండ్ వాల్ నిర్మాణానికి ఉన్న భూ సమస్యను పరిష్కరించాలని తహసీల్దార్ వెంకటరెడ్డిని ఆదేశించారు. ఈ సందర్భంగా 10వ తరగతిలో విద్యార్థులకు గణిత శాస్త్రంను సులభంగా నేర్చుకోవడంపై కాసేపు మెలకువలను నేర్పారు. క్రమశిక్షణగా చదివి ఉన్నతంగా ఎదగాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ను విజిట్ చేసి డార్మెటరీ స్కూల్ను పరిశీలించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపాల్ విమలరెడ్డి డార్మెటరీలో అసంపూర్తిగా నిర్మాణం పూర్తయిన అదనపు డార్మెటరీ రూమ్లను పూర్తి చేయాలని, అదనపు క్లాస్ రూమ్లు, మరుగుదొడ్లు నిర్మించాలని కలెక్టర్ను కోరగా ఇంజనీరింగ్ అధికారులను పంపించి ఎస్టిమేట్ వేసి వాటి నిర్మాణాన్ని చర్యలు తీసుకుంటానన్నారు. విద్యార్థులతో మాట్లాడుతూ సందేహాలను నివృత్తి చేసుకుంటూ అన్ని సబ్జెక్టుల్లో మంచిగా చదవాలని, అన్ని కాంపిటీషన్లో తప్పనిసరిగా పాల్గొనాలని, విద్యాలయం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
స్కూల్ గురించి what is required అది చెబితే దాని తర్వాత next
Asking for dining.
Dining is done.
Dining. Sir, our MRO sir, yeah, here all the officials are there. You wish them, all of you. 5th to 10th, sir. Sanction strength is 240 per school. Sanction strength for roof leaking, what is that? Waterproof roof. But at that time DMW sir has given for coloring because of corona instead of leakage. ఆ బిల్డింగ్ కూడా పెరిగిపోయినాయి ఆపేసారు. ఇది 14 మెంబర్స్ ఉండాలి సార్ ఇందులో.
దానికి ఎంబీ రికార్డ్ అయిందా?
We have.